కోరుట్ల నియోజకవర్గ రైతులు ప్రభుత్వ ధాన్యం కొనుగోలు కేంద్రంలోనే తమ మొక్కజొన్నలు అమ్ముకోవాలని రైతులు ఆరబెట్టిన మొక్కజొన్నల్ని ఈ కేంద్రాల్లో విక్రయించాలని మధ్య మధ్యదడారీలను నమ్మి మోసపోవద్దని నియోజకవర్గ రైతులకు విజ్ఞప్తి చేసిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువాడి కృష్ణరావు ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ఎన్నికలకు ముందు కోరుట్ల నియోజకవర్గంలోని కోరుట్ల మేడిపల్లి పట్టణంలో ఐదు రూపాయలకు భోజనం పెడతానని చెప్పి అట్టహాసంగా ప్రారంభించి ఎన్నికలు కాగానే ఆ కేంద్రాలను మూసివేశారని ఈ విధంగా నియోజకవర్గ ప్రజలను మోసం చేశారని దీంతోపాటు స్థానికంగా ఉండి ప్రజల సాధక బాధకాల్లో తోడుంటానని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఎన్నికలు గెలిచాక హైదరాబాద్ నగరానికి పరిమితమయ్యారని అక్కడ తన వ్యాపారాలు చూసుకుంటున్నాడు తప్ప నియోజకవర్గ ప్రజలను పట్టించుకోవడం లేదని అన్నారు ముఖ్య పండుగలు అయిన దసరా దీపావళి బతుకమ్మ పండుగలో ఎమ్మెల్యే ముఖం కూడా చూపించడం లేదని అన్నారు ఈ సమావేశంలో మెట్టుపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జెట్టిలింగం జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ సేవాదళ్ళ అధ్యక్షులు నాయని సురేష్ మెట్టుపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తీపి రెడ్డి అంజిరెడ్డి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అల్లూరి మహేందర్ రెడ్డి మాజీ జెడ్పీటీసీ సభ్యుడు ఆకుల లింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు అదేవిధంగా దీనికి మంజూరుకు సహకరించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అట్లూరు లక్ష్మణ్ కుమార్ గారు శ్రీధర్ బాబు గారు మేమందరూ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది అదేవిధంగా ఎమ్మెల్యేలు అయినటువంటి జగి ఎమ్మెల్యే సంజయ్ గారు వేములవాడ ఎమ్మెల్యే విప్పు ఆది శ్రీనివాస్ గారు అదేవిధంగా మానక్కూరు ఎమ్మెల్యే కవంపల్లి సత్యనారాయణ గారు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యన్ గారు వీళ్ళందరికీ కూడా మా గురుట్ల నియోజకవర్గ రైతుల పక్షాన తెలియదు ఏదైతే రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం మన ఇది పెద్ద నిదర్శనం అదేవిధంగా మొన్న క్యాబినెట్లో కూడా మంత్రివర్గం ఈ వచ్చే సన్నబడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామని కోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్గం తీర్మానం చేయడం అనేది ఒక సంతోషకరమైన విషయం ఈ రాబో కాలంలో రైతులందరూ కూడా ఏకకరం ఎందుకంటే మద్దతులతో పాటు బోనస్ కూడా ఎట్ టైంలో ఇస్తామని మంత్రివర్గం తీర్మానం చేసి చెప్పడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా రైతు ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాకు ముఖ్యంగా మాకు ఇక్కడ ముఖ కొంచెం కుటుంబ కేంద్రాలను ఏర్పాటు చేసినందుకు మా కొర నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇంకొక విషయం ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు ఏదన్నా ముఖ్యమంత్రి గారి మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రతిసారి విమర్శలు తీయడం జరుగుతుంది మీరు ఎలక్షన్స్లో మాట్లాడిన మాట ఏమన్నారు మీరు నియోజకవర్గంలోనే నేను ఇరవై నాలుగు గంటలున్నా నేను ఇక్కడనే అందరితోటి సమస్యలు ప్రజల మెగులుతా అని చెప్పి చెప్పి ఇవాళ మీరు నియోజకవర్గంలో ఉండకుండా చుట్టపు చూపుగా వస్తు నియోజకవర్గానికి వచ్చి శాంతి కుమార్ చెక్కులు ఇచ్చుకుంటూ అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చుకుంటూ ముఖ్యమంత్రి గారి మీద విమర్శలు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మీ మీరు బతుకమ్మ పేటెంట్ అని చెప్తారు మరి బతుకమ్మ పండుగకు కనీసం మెట్రోల్ కావచ్చు కొడుకు కావచ్చు ఎందుకు రాలేదు నువ్వు ఇక్కడ ఉంటూ ఇరవై నాలుగు గంటలు ఉండి అంత సమయం లేదా ప్రజలను నువ్వు ఏ విధంగా మాకు పెట్టు ఐదు రూపాయల భోజనం అన్నావు ఐదు రూపాయల భోజనం నువ్వెంత బాకీ ఉన్నావు నువ్వు కొరుట్లడి కో ప్రజలకు నేను అడుగుతున్నా గొరుట్లడా పెట్టుబడి పెట్టినావు కదా ఐదు రూపాయల భోజనం ఒకరోజు ఒక నెల ఒక నెలనో రెండు నెలలో ఇచ్చేసి ఐదు రూపాయల భోజనం బంద్ చేసి ఓట్లు పడగానే గెలవంగానే ఐదు రూపాయల భోజనం బంద్ చేసి నువ్వెంత బాకీ ఉన్నావు ప్రజలకు చెప్పాలి అదేవిధంగా కేసీఆర్ ఫామ్ హౌస్ పాలన బాగుందా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన భాగంగా ప్రతి దగ్గరికి వెళ్తూ ప్రతి కార్యక్రమాన్ని అటెండ్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇది ప్రజాపాలనలో అందరికీ ప్రజాపాలన ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇలా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉంటే పద్దెనిమిది గంటలు రాత్రనక ప్రధాన ప్రజలు పెరుగుతూ ప్రజలు మెలుగుతూ పనిచేస్తూ ఉంటే మీకు ఫామ్ హౌస్ మారణ నచ్చిందా ఫామ్ హౌస్లో ఉంటూ కేసీఆర్ మీ గచ్చివెల్ల ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలకు ఒక్కరోజు బయటకచ్చి వాళ్ళ బాగోగులు తెలుసుకోవడం లేదు నీకు ఎందుకు కేసీఆర్ ఎం చెప్పలే ప్రజలు ఈ విధంగా మీరు ప్రజలు తప్పుతో ఇచ్చే అబద్దాలతో ప్రచారం చేస్తూ ఏదో మేము రైతుల పక్షానని మీ తండ్రి గారు కదా తెలుసా ఆ రోజు ధర్నా మక్క మక్కల కొనుగోలు కేంద్రాలు కోసం ధర్నా చేసి రాజీగా పోతుంటే వాళ్ళ మీద కేసులు పెట్టిన చరిత్ర మీ కథ ముఖ కుటుంబాలు పట్టుకున్న వాళ్ళే రైతులని మాట్లాడింది మీ తండ్రి గారు విద్యాసాగర్ ఇప్పుడు ఇప్పటికి కూడా వాళ్ళ మీద కేసులు పెడితే ఆ రైతులు కోట్ల చుట్టూ తిరుగుతూ ఇప్పటికి కూడా అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అని షుగర్ ఫ్యాక్టరీ నడిచే షుగర్ ఫ్యాక్టరీని మూసేసిన ఉరేసుకుంటా అన్న మీ తండ్రి ఇక్కడ వేయండి బన్నీ మీ హామీలు ప్రజలు మర్చిపోయారా మీరు ఇదే అడుగుతున్న సంజయ్ సంజయ్ గారు మీరు నియోజకవర్గంలో ఉంది నియోజకవర్గంలో ప్రజల సాధక బాధకాలను గుర్తించి ఇక్కడనే ఉండాలి నేను ఇక్కడనే ఉంటా నేను ఇక్కడనే ఉంటా నేను ఇక్కడనే ఉంటాను నేను మరి ఇప్పుడు ఎందుకు కనబడతారు నేను దీపావళి పండుగ దీపావళి పండుగ రోజు ఇక్కడ ఎందుకుండదు బెట్టలు ఎందుకు ఉండలేదు ఇది ప్రజలు కూడా గమనించాలని వీళ్ళ కల్వకుంట్ల దొంగ మాటలు నమ్మద్దని ప్రజలని ప్రజలకు ఉన్నాను